హుజూరాబాద్లో పెద్ద ఆయకట్టు కొట్టుకుపోయిందని ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి తెలిపారు. రిపేర్ చేస్తే దాదాపు ఏడు వేల ఎకరాలకు నీళ్లు అందుతాయని పేర్కొన్నారు. వెంటనే ఆ ప్రాజెక్టుల్ని పూర్తి చేయాలని కోరారు. అసెంబ్లీ సమావేశంలో భాగంగా నిర్వహించిన ప్రశ్నోత్తరాల సందర్భంగా పాడి కౌశిక్ రెడ్డి మాట్లాడారు. తన నియోజకవర్గంలోని తనుగుల చెక్ డ్యాంను బాంబు పెట్టి పేల్చివేశారని తెలిపారు. మేడిగడ్డ మాదిరిగానే చెక్ డ్యాంను బాంబు పెట్టి పేల్చేశారని పేర్కొన్నారు. కౌశిక్ రెడ్డి మాట్లాడుతుంటే ఆయన ప్రసంగానికి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అడ్డుపడ్డారు. దీంతో బీఆర్ఎస్ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి మాట్లాడేందుకు స్పీకర్ గడ్డం ప్రసాద్ అవకాశం కల్పించారు.
అధ్యక్ష, మొన్న నా నియోజకవర్గంలో చెక్ డ్యామ్ని రాఘవ కన్స్ట్రక్షన్స్ కన్స్ట్రక్ట్ చేసింది. కాంట్రాక్టర్ తనుండే, దాన్ని బాంబు పెట్టి పేల్చేయడం జరిగింది. ఎట్లయితే మేడిగడ్డను బాంబు పెట్టి పేల్చిండ్రో ఇవాళ తనుగుల చెక్ డ్యామ్ని కూడా బాంబు పెట్టి పేల్చిండ్రు. అది నేను చెప్పింది కాదు అధ్యక్ష, అది నేను చెప్పింది కాదు, ఏఈ గారే.
మినిస్టర్ గారు, మినిస్టర్ గారు,
అధ్యక్ష, సభ్యులు చెప్పిన అంశాన్ని నోట్ చేసుకోవడం జరిగింది.
కొత్త ప్రభాకర్ రెడ్డి గారు, కొత్త ప్రభాకర్ రెడ్డి గారు,
అధ్యక్ష
ఏడా తనుగులాల పెట్టిర్రు మన బాంబులు, తనుగులాల పెట్టిర్రు.
అధ్యక్ష
వచ్చి చూడు తనుగులాల, తెలియకపోతే మాట్లాడకు. తనుగులాల పెట్టిర్రు, నీకు తెలు- నీకు తెలుసా? నీకు తెలుసా తనుగులా పెట్టింది?
కూసో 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 ప్లీజ్.
తెలుసా? నువ్వురా వచ్చి చూద్దాం, అయితే పోదాం.
ప్రభాకర్ రెడ్డి గారు,
ఉట్టిగా కూర్చొని మాట్లాడితే కాదు కదా. తనుగుల పోందా దా పోదాం దా. తనుగుల బరాబర్ పెట్టిర్రు, చెక్ డ్యామ్ పేల్చిండు బరాబర్ బరాబర్ చెక్ డ్యామ్
ప్రభాకర్ రెడ్డి గారు.
అధ్యక్ష,
పెట్టిర్రు, చెక్ డ్యామ్ బరాబర్ పెట్టిర్రు.
దుబ్బాక నియోజకవర్గంలో.